హాయ్ ఫ్రెండ్స్, ఉడత సాయంలోని గేయం. చెట్లు రాళ్ళు దరికే చేర్చి సంద్రమందున వాటిని నిలిపి అచ్చెరువొందక సేతువు కట్టిగా రామ సేవనే చేసిరి అంటూ, నేను చేసేదా రామ సేవను శక్తి కొలదిగా భక్తితో అంటూ, ఉడుతయొక్కటి వారధి చేరి తడిసిన తనువుతో ఇసుకను తెచ్చి శిలల ఎందున దొర్లుచురాల్చే ఉడత భక్తిని గొప్పగా ఎంచి రామచంద్రుడు చూసెను చోద్యం వానర రాజును రమ్మని పిలచి వెంటనే తెమ్మని ఉడతను చెంతకు భారమెంచక చేసిన సేవను మదిలో ఎంతో మెచ్చుకొని ప్రేమతో నిమిరెడు ఉడత వీపుపై రేఖలు మూడు.